ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ అయితే డిక్లేర్ కావడం జరిగింది. సో చాలా మంది ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయని చెప్పి దాదాపు ఒక ఆరు నెలల నుంచి కామెంట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అయితే ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామినేషన్ దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు ఆల్రెడీ మనకు ఎయిత్ డేట్ నాడే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. మనకు ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఈ న్యూస్ అయితే ఉంది. సో మనకు సెవెంటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఆ రోజు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మనకు ఈ ఇయర్ ఎండింగ్ వరకు అంటే December twenty fifth twenty five two thousand twenty five వరకు కూడా ఈ RRB group group D exams అయితే జరుగుతాయి. సో ఇన్ని రోజుల టైం వచ్చింది మనకు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన పోస్టులు జోన్ల వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి అందరికీ తెలిసిందే. సో సిలబస్ కూడా తెలిసిందే. ఒక exams declare exam dates declare అయితే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇంకా మనకు ఒక టూ మంత్స్ కూడా లేదు ఎగ్జామ్ స్టార్ట్ కావడానికి. సో మరి ఏ టాపిక్స్ని కవర్ చేస్తే మనము ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి అనేది క్లియర్ చేయగలుగుతాం అనే సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నట్టయితే, సో మనకు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మనకు ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ సిబిటి. సిబిటి క్లియర్ చేస్తే మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత మనకు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ మనకు ఈ ప్యాటర్న్ అనేది అయిపోతుంది. కాబట్టి సో ఫస్ట్ మనకు సిబిటి సిబిటి క్లియర్ చేయాలంటే మనకు హండ్రెడ్ క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకు ట్వంటీ మార్క్స్ అనేది ట్వంటీ మార్క్స్ అనేది twenty five marks twenty five marks general science నుంచి అడగడం జరుగుతుంది. జనరల్ సైన్స్ అంటే మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే సైన్స్లో రాబోతున్న కొత్త టెక్నాలజీలు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి, సోషల్ మీడియాకు సంబంధించి కావచ్చు, ఇంకా ఇటువంటి కొత్త కొత్త ఆవిష్కరణల గురించి కానీ అడిగే అవకాశం ఉంటుంది ఆర్ఆర్బి గ్రూప్ డి. ఇప్పుడు మనకు నవంబర్ సెవెంటీన్త్ నవంబర్ నుంచి దాదాపు అవి ఒక పదమూడు రోజులు వేసుకున్న తర్వాత డిసెంబర్ మంత్ మొత్తం వేసుకున్న దాదాపు ఒక ఫిఫ్టీ డేస్ వరకు ఎగ్జామినేషన్ కండక్ట్ జరిగే అవకాశం ఉంటుంది కానీ ఉంటుంది కాబట్టి ప్రతి టాపిక్ను తిప్పి తిప్పి అడిగే అవకాశాలు ఉన్నది. ప్రతి ఒక్క టాపిక్ని తిప్పి తిప్పి అడిగే అవకాశం ఉంటుంది. సో ఈ మనకి కెమిస్ట్రీలో ఏదైతే కెమికల్ ఫార్ములాస్ అవి ఉంటాయో వీటి గురించి, అలాగే ఆవర్తన పట్టిక, మెండలీఫ్ ఆవర్తన పట్టిక ఉంది కదా, దాని నుంచి అడిగే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా మార్క్స్ వస్తాయి దాని నుంచి.
కెమికల్ లవణాలు, క్షారాలు, వీటి నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఇక ఫిజిక్స్ సంబంధించి చూసుకున్నట్టయితే లైట్ లైటింగ్, సౌండ్స్, ఇవన్నీ వీటికి సంబంధించి ఫిజిక్స్ లాకి సంబంధించి మొత్తం ఈ బేసికే ఉంటుంది. మరీ అంత అడ్వాన్స్ లెవెల్లో మనల్ని అడగడు. సో బేసిక్ లెవెల్లోనే ఉంటాయి. కానీ అవి క్వశ్చన్స్ చూస్తుంటే వచ్చినట్టు అనిపిస్తాయి కానీ రావు టైంకి. కరెక్ట్ మీరు ప్రిపరేషన్ ఒక ప్లానింగ్ ప్రకారము చదివినట్టయితే ఖచ్చితంగా ఈ RRB group D అయితే క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీటిని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకు జనరల్ సైన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే మ్యాథమెటిక్స్. ఈ మ్యాథమెటిక్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే దీని నుంచి కూడా ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ మ్యాథమెటిక్స్ నుంచి కూడా అర్థమెటిక్, దాన్ని మ్యాథమెటిక్స్ అనుకోవచ్చు, అర్థమెటిక్ అనుకోవచ్చు, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటుంది. సో మన మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఆన్సర్స్ మనకు ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్స్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఇస్తాడు. ఏ ఆన్సర్ పెట్టాలో కానీ కూడా దగ్గర దగ్గర ఇస్తారు. దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంది అన్ని క్వశ్చన్లకు పెడదాంలే, ఏదో ఒకటి సెట్ అయిపోతుంది, సో ఎగ్జామ్ ఎట్లయినా రావచ్చు, క్లియర్ అవుతామని చెప్పి అనుకుంటారు. కానీ మనకు వన్ బై థర్డ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మూడు క్వశ్చన్లు రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే ఆయన ఒక ఉన్న ఒక మార్క్ కూడా మనకు మైనస్ అయిపోతుంది. కాబట్టి ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా కేర్ఫుల్గా చాలా టైం అనేది మీకు సరిపోదు, అస్సలు సరిపోదు. క్వశ్చన్ చదివి అర్థం చేసుకోండి. మీరు ఎన్ని ఆన్సర్ చేయగలుగుతారో అన్ని మాత్రం ఆన్సర్ చేయండి. గెస్సింగ్ తోటి ఇది పెడతా అది పెడతా అని పెట్టినట్టయితే సో ఉన్న మార్కులు పోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇక చూసుకున్నట్టయితే ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి రీజనింగ్కి సంబంధించి చూసినట్టయితే దీనికి థర్టీ మార్క్స్ అయితే థర్టీ మార్క్స్ ఇవ్వడం జరిగింది ఈ ఇంటెలిజెన్స్ రీజనింగ్కి సంబంధించి. సో ఇందులో కూడా చాలా కన్ఫ్యూజింగ్ అడుగుతాడు. సిలబస్ ఒకసారి చూడండి, సిలబస్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. ఇంటెలిజెన్స్ రీజనింగ్ సంబంధించి చూసినట్టయితే దాంట్లో కూడా సబ్ టాపిక్స్ టాపిక్స్ అవన్నీ చూసుకున్నట్టయితే ప్రతి టాపిక్ నుంచి కూడా మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక దాని తర్వాత లాస్ట్ చూసుకున్నట్టయితే జనరల్ నాలెడ్జ్ అనుకోవచ్చు, జనరల్ అవేర్నెస్ అనుకోవచ్చు. దాని నుంచి మనకు ఒక ట్వంటీ మార్క్స్, మొత్తం హండ్రెడ్ మార్క్స్ అయితే హండ్రెడ్ మార్క్స్ అయితే మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో గత పది సంవత్సరాల నుంచి ఆర్ఆర్బి నిర్వహించే ప్రశ్నలు గమనించినట్టయితే చాలా అంతకుముందు క్వశ్చన్ పేపర్స్ ఉండేవి. అప్పుడు సిబిటి అంతకుముందు నిర్వహించే వాళ్ళు కాదు అంతకుముందు మనకు. ఇప్పుడు లేటెస్ట్గా సిబిటి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మనకి కరోనా తర్వాత నుంచి మేబీ అప్పటి నుంచి సిబిటి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఆ టైప్ నుంచి సిబిటి వన్ నిర్వహిస్తుంది కాబట్టి క్వశ్చన్ పేపర్లు అనేది ఉండడం లేదు. కాబట్టి మళ్ళీ ఈ సిబిటి తీసుకొచ్చిన తర్వాత షిఫ్ట్ల వైజ్గా పెట్టడం జరిగింది. దీనికి నార్మలైజేషన్ పద్ధతి తీసుకురావడం జరిగింది. సో క్వశ్చన్స్ ఒకటే టాపిక్ మీద పది క్వశ్చన్లు తయారు చేస్తాడు. ఒకటే టాపిక్ మీద పది క్వశ్చన్లు తయారు చేస్తాడు. అది ఎలా తయారు చేస్తాడు, క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతాడు అనే ప్రతి ఒక్కటి. సో మనకు ప్రీవియస్ ఏ విధంగా అడిగిండు క్వశ్చన్స్ అనేది ఒకటి మన Student Badi యాప్ అని ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ కాండి. సో మనకు ఈ యాప్లో ఈ జనరల్ సైన్స్కి సంబంధించిన ఇరవై ఐదు క్వశ్చన్లు, అలాగే జనరల్ అవేర్నెస్కి సంబంధించిన ట్వంటీ క్వశ్చన్కి సంబంధించి మొత్తం టోటల్గా ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్కి ఒక టెస్ట్ ఉంటుంది. మొత్తం ఇరవై టెస్టులు ఉంటాయి. ఈ ఇరవై టెస్టులు మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి, చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఎందుకంటే ఈ టైంలో మీరు టెస్ట్ సిరీస్ ఏదైనా సరే, నాదనే కాదు ఇంకా వేరే ఏదైనా సరే, టెస్ట్ సిరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యారు కాబట్టి, ఇన్ని రోజులు ప్రిపేర్ అయింది మీరు ఎన్ని క్వశ్చన్లకు ఎంత ఏ విధంగా ఆన్సర్ చేయగలుగుతారు అనేది మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది టెస్టులు రాయడం వల్ల. మీరు ఈ రోజు నుంచి రెండు రెండు ఈ టూ మంత్స్ టైంలో మీరు ఇటు రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తూ రోజుకు ఒక టెస్ట్ రాయాలి. టెస్ట్ రాస్తే మీరు చదివిన దానికి మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ పెడుతున్నారు, మీకు ఆన్సర్ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుస్తున్నాయా లేదా అనేది అర్థమవుతుంది. అయితే అందుకోసమే ఈ ఇరవై టెస్టులు అనేది ప్రీవియస్గా ఆర్ఆర్బి ఏ విధంగా అడిగింది, ఎటువంటి క్వశ్చన్లు అడిగింది, ఆ క్వశ్చన్లనే మన యాప్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. Student Badi యాప్ అని ఉంటుంది, గూగుల్ ప్లే స్టోర్లో కొట్టిన రావడం జరుగుతుంది, లేదంటే నేను కింద వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. సో డౌన్లోడ్ చేసుకొని మీరైతే రిజిస్ట్రేషన్ కాండి, రిజిస్ట్రేషన్ అయ్యి మీరైతే ఆ కోర్స్ని అయితే పర్చేజ్ చేయండి. చాలా తక్కువ చీప్గా ఉంటుంది, మీకు ఒక్క రోజుకి ఖర్చు కాదు అది. చెప్పాలంటే మీకు అందులో ట్వంటీ టెస్ట్లు అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక దాని తర్వాత మనకు జనరల్ నాలెడ్జ్ జీకే కానీ స్ట్రాటజిక్ జీకే, దీంట్లో వన్ నైంటీ ఫైవ్ టాపిక్స్ గల ఒక బుక్ కూడా ఉంది. సో ఆ బుక్ మీరు చదివినట్టయితే, మీకు రివిజన్ చేసుకున్నట్టయితే మ్యాప్ మ్యాప్ పెయింటింగ్ పద్ధతిలో ఉంటుంది ఆ బుక్. సో అది కూడా చాలా కాస్ట్ తక్కువ. మీరు ఒకవేళ పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మన Student Badi యాప్లోనే ఉంది, దాంట్లోనే మీరు పర్చేజ్ చేసే చేసుకోవచ్చు. ఇక దాంట్లో మనకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. దీంట్లో మనకు స్ట్రాటజిక్ జీకే అంటే ఆ జీకే ఎప్పటికీ మారదు. మనకు టైగర్ రిజర్వేర్ రిజర్వేయర్స్ కానీ బయోస్పేర్స్ కానీ ఇవంటి స్ట్రాటజిక్ జీకే ఉంటాయి కదా. సో అవన్నీ ప్రతి ఒక్క టాపిక్ అందులో కవర్ అవుతాయి. అలాగే ఇండియన్ హిస్టరీకి సంబంధించి, మోడర్న్ హిస్టరీకి సంబంధించి, పాలిటీకి సంబంధించి ఇటువంటి టాపిక్స్ మీద మనకు ఈ ఎకనామిక్ ఎకనామిక్స్ ఎకనామీకి సంబంధించిన క్వశ్చన్లు, ఈ విధంగా రిపీటెడ్ క్వశ్చన్స్, రిపీటెడ్ ఒక క్వశ్చన్ని నాలుగు పది రకాలుగా అడగడం జరుగుతుంది. సో నేను చూసిన ఆర్ఆర్బి ఎగ్జామ్స్లలో ప్రతి ఒక షిఫ్ట్ ఒక రోజు మూడు షిఫ్ట్లు నిర్వహిస్తాడా, రెండు షిఫ్ట్లు నిర్వహిస్తాడా మనకు ఇంకా ముందు ముందు తెలుస్తుంది. కానీ మూడు షిఫ్ట్లు నిర్వహిస్తే ఒక నెల యాభై రోజులు, దాదాపు యాభై రోజులు వేసుకున్నా కానీ యాభై రోజులకు మూడు షిఫ్ట్లు అంటే దాదాపు నూట యాభై రకాల క్వశ్చన్లు తయారు చేయాలి. అంటే ఎన్ని రకాల ఎన్ని క్వశ్చన్లు తయారు చేస్తే అన్ని క్వశ్చన్లు అయితే అని మీకు గుర్తుపెట్టుకోండి. సో టాపిక్స్ ఎక్కువగా ఇందులో నుంచి అడుగుతాడు కాబట్టి, సిలబస్ ఇచ్చిండు కాబట్టి ఖచ్చితంగా మీరైతే రివిజన్ చేయండి, రివిజన్ చేయండి. కరెంట్ అఫైర్కి సంబంధించి లాస్ట్ సిక్స్ మంత్స్ అంటారు కానీ వన్ ఇయర్ నుంచి చూడండి. వన్ ఇయర్ నుంచి నోటిఫికేషన్ ఎప్పుడైతే పడిందో, నోటిఫికేషన్ పడ్డప్పటి నుంచి మీరు ఈ కరెంట్ అఫైర్స్ టాపిక్ అయితే తీసుకోవాలి. కరెంట్ అఫైర్స్లో తెలుసు కదా, వార్తల్లోని వ్యక్తులు, అలాగే క్రీడలు, స్పో తర్వాత అవార్డులు, మళ్ళీ ఈ గ్లోబల్ మన ఆస్కార్ అవార్డ్స్, ఇవన్నీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఉంటుంది. నేషనల్, ఇంటర్నేషనల్ అన్నిటి నుంచి అడుగుతాడు. మళ్ళీ కంట్రీస్కి సంబంధించిన మన పక్క కంట్రీస్ అనే కాదు, కొన్ని కంట్రీస్కి సంబంధించిన క్యాపిటల్స్ కానీ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్లు కానీ ఈ విధంగా కూడా ఖచ్చితంగా అడుగుతాడు. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఇటువంటి క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో కాబట్టి మిత్రులందరూ గమనించండి, టైం తక్కువ ఉంది, రివిజన్ చేయండి. ఈ టైంలోనే మీరు టెస్ట్ సిరీస్ అనేది కంపల్సరీ మీకు యూజ్ అవుతుంది. నా టెస్ట్ సిరీస్ అనే కాదు, మన టెస్ట్ సిరీస్ అనే కాదు, మీకు ఏది నచ్చితే అది టెస్ట్ సిరీస్ అయితే కంపల్సరీ తీసుకోండి, రాయండి. రోజుకు ఒక టెస్ట్ అనేది ఖచ్చితంగా రాయాలి. రోజుకు దాదాపు పన్నెండు నుంచి పదహారు గంటల వరకు అయితే రివిజన్ అండ్ చదవడానికి ప్రయత్నించండి. సో ఫుల్ కాంపిటీషన్ ఉంది. అంటే కాంపిటీషన్ అంటే ఇప్పుడు ఒక కొన్ని కొన్ని జోన్లకు ఐదు వందల కంటే ఎక్కువ మంది పోటీ పడుతున్నారు ఒక్క పోస్ట్కి, కొన్ని జోన్లలో తక్కువ పడుతుర్రు. అటువంటి ఐదు వందల కంటే ఎక్కువ పోటీ పడే ఏది జోన్ అయితే ఉందో అది డేంజర్ జోన్ కింద తీసుకోవచ్చు. మేబీ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సికింద్రాబాద్ కానీ ఇలాంటివి, ముంబై జోన్లు కానీ, ఇటువంటి జోన్లలో ఎక్కువ మంది అప్లై చేస్తారు. సో అటు నార్త్ ఈస్ట్కు సంబంధించిన కొన్ని జోన్లు ఉంటాయి, అటు దిక్కు చాలా తక్కువ మంది అప్లై చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇప్పుడు అటు సైడ్ తక్కువ మంది అప్లై చేస్తారు అని చెప్పి మొత్తం ఉన్నోళ్ళందరూ కూడా చాలా మంది జోన్లు కూడా అటు అటు సైడే పెట్టుకున్నారు ఎక్కువ మంది. సో దృష్టిలో పెట్టుకుని ఏ జోన్కి మీరు అప్లై చేసుకున్నా పర్లేదు, కానీ ఫస్ట్ ఏ గ్రూప్ డి సిబిటి అనేది క్రాక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో ఆల్ the best అందరికీ. సో Student Badi యొక్క యాప్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. మనకు గ్రూప్ డికి సంబంధించి ఆర్ఆర్బికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్లో వీడియో రావడం జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.